అందరికీ హాయ్. నన్ను ఫస్ట్గా రిక్వెస్ట్ చేసిన రెసిపీ గుత్తి వంకాయ రెసిపీ. ఈ గుత్తి వంకాయ రెసిపీ నా స్టైల్లో ఎలా చేసేస్తానో చూసేద్దాం. నేను ఇక్కడ దొరికే వంకాయలతో చేస్తున్నాను. మీకు రౌండ్గా ఆంధ్ర స్టైల్లో దొరికే వంకాయలు అయితే అవి తీసుకొని చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్ హీట్ చేసేస్తున్నాను. ప్యాన్ హీట్ అయ్యాక వంకాయలకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్ తక్కువగానే యూజ్ చేస్తాను, కానీ కొంచెం ఎక్కువ వేసాను. మళ్ళీ లాస్ట్లో తీసేస్తాను చూడండి. వంకాయల్ని ఒక మీడియం సైజులో పీసెస్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ వంకాయలకి నార్మల్గా మనం వంకాయలకి ఎలా ఘాట్లు పెట్టుకుంటామో అలాగా ఫోర్ సైడ్స్ ఘాట్లు పెట్టేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ వంకాయలన్నింటినీ ఫ్రై చేసేసుకుందాం. వంకాయలన్నీ నీట్గా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం అన్నిటినీ. ఈ వంకాయల్లోకి పౌడర్ అయితే ప్రిపేర్ చేశాను. వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, క్లిప్ అయితే మిస్ అయింది. మిక్సీ జార్లోకి కొన్ని పుట్నాలు, కొంచెం ఎండు కొబ్బరి, కొన్ని వెల్లుల్లి, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, తగినంత కారం, సాల్ట్ అంతా బ్లెండ్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ మాత్రమే నూనె వేసుకొని మిగిలిన పౌడర్ ఆ నూనెలో వేసి ఇప్పుడు మనం పౌడర్ రెడీ చేసుకున్న పౌడరు వంకాయల్లోకి స్టఫ్ చేసేసి ఆ స్టఫ్ చేసిన వంకాయలు మనం బాండిలో వేసేయాలి. కొంచెం పౌడర్ ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోండి. కలుపుకోవడానికి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. చాలామంది మసాలా పెట్టిన దాన్ని గుత్తి వంకాయ అంటారు, కానీ మా సైడ్ అయితే దీన్నే గుత్తి వంకాయ అంటాం. మసాలా పెట్టి చేసేదాన్ని మసాలా వంకాయ అంటాం. అది కాజు కాంబినేషన్తో సూపర్ ఉంటుంది. అది బిర్యానీ రైస్లోకి బాగుంటుంది. ఈ స్టైల్లో గుత్తి వంకాయ రసం కానీ పప్పు కానీ పప్పుచారు కానీ ఈ మూడు కాంబినేషన్స్తో చాలా బాగుంటుంది. నేనైతే దీనికి కాంబినేషన్గా టమోటో పచ్చడి చేశాను. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. బట్ పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే రసం కానీ పప్పుచారు కానీ ఇలాంటి వాటిలో చాలా బాగుంటుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye bye.